Welcome back to our channel. మీరు ఎవరింటికి వెళ్ళినా లేక ఇతర ఏ ప్రదేశంలో అయినా తినాల్సి వస్తే తిండి విషయంలో అసలు సిగ్గుపడకూడదు. ఆకలి తీరేంత వరకు తినాలి. డబ్బులు ఎవరికైనా ఇచ్చే విషయంలో లేదా తీసుకునే విషయంలో సిగ్గుపడకూడదు. డబ్బును ఇవ్వను అని చెప్పినందుకు కూడా సిగ్గుపడకూడదు. జ్ఞానాన్ని సంపాదించుకోవడంలోనూ సిగ్గుపడకూడదు. ఏ వయసు వారికైనా ఎవరైనా ఏదైనా నేర్చుకోవచ్చు. ఒక పని ప్రారంభించాక అందులో విఫలం అవుతామేమోనని భయపడి ఆ పని చేసేందుకు సిగ్గుపడకూడదు. సిగ్గుపడితే పనులు కావు. కనుమరుగైపోయిన సాంప్రదాయము. పెద్దలకు, మహారాజశ్రీ పిన్నెలకు, ప్రియమైన చిరంజీవి స్త్రీలకు, లక్ష్మీ సమానురాలకు. ఆ రోజుల్లో ఊళ్ళోకి పోస్ట్ మ్యాన్ వచ్చాడంటే ఎవరో చుట్టం వచ్చినట్టు ఉండేది. ఉత్తరం చదివితే ఏదో తెలియని అనుభూతి. ఆ మాటలను మనసులోనూ, ఉత్తరాలను బీరువాలోనూ దాచుకునే వాళ్ళం. ప్రతి ఒక్కరి ఇళ్లలో బల్లులు ఎక్కువగా ఉంటాయి. ఇంకొంతమంది ఇళ్లలో బల్లులు అసలు ఉండవు. బల్లులు లేకపోతే చాలా మంది మా ఇల్లు శుభ్రంగా ఉంది అని అనుకుంటారు. కానీ బల్లులు ఉంటేనే చాలా మంచిది. మీ మీ ఇంట్లో ఒక్క బల్లి కూడా లేకపోతే చెడు శక్తి ఉందని అర్థం. ఎద్దులు మనకి కలలో కనిపిస్తూ ఉంటాయి. అవి మనల్ని కలలో పొడుస్తున్నట్టు కనిపిస్తే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.